ఎన్నో ఔషధ గుణాలున్న, ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఈ పండుని బహుశా మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. ఈ పండు వచ్చేసి నక్కెర పళ్ళు అంటారు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మీకు ఏ సూపర్ మార్కెట్లోనూ ఏ ఫ్రూట్ మార్కెట్లోనూ ఈ పళ్ళు అయితే మీకు దొరకవు. ఇది ఎంతో అరుదుగా లభించే పళ్ళు ఇవి. నక్కెర పళ్ళు అంటారు వీటిని. దాదాపుగా అంతరించిపోయే దశలో ఉన్నాయన్నమాట. ఇవి ఎక్కడ కూడా దొరకవు మీకు. ఓన్లీ నల్లమల ఫారెస్ట్, దట్టమైన అడవుల్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. ఇది ఎంతో టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఈ ఫ్రూట్లో. చూడ్డానికి ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మనం తిన్నప్పుడు పుల్ల పుల్లగా, తీయ తీయగా, వగరు వగరుగా ఉంటుంది కొంచెం. ఇది ఆరెంజ్ కలర్లో ఉంటాయి ఈ పళ్ళు. లోపల గుజ్జు కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది. ఈ పళ్ళు మీకు ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తినండి మీరు. ఇది ఎన్నో మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉందన్నమాట ఈ పండు. ఈ పండు సంవత్సరానికి ఒకసారి మాత్రమే కాస్తుంది. May last week, June first వీక్లో మాత్రమే మీకు ఈ పళ్ళు అనేది దొరుకుతాయి. మీకు చెట్టును చూపిస్తాను చూడండి. చెట్టు ఆకులు ఈ విధంగా ఉంటాయి. సీతాఫలం మొక్కలాగానే ఉంటుంది చూడడానికి. కాకపోతే ఆకులు కొంచెం చిన్న సైజు ఉంటాయి. సీతాఫలం ఆకులు ఏమో పెద్దగా ఉంటాయి, ఇదేమో చిన్న సైజు ఉంటాయి అన్నమాట. చెట్లు ఈ విధంగా ఉంటాయి. పళ్ళు వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్లో ఉంటాయి. లోపల గుజ్జు కూడా ఆరెంజ్ కలర్లో ఉంది. ఇక్కడ కింద పడిన చూడండి, మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఈరోజు కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నది, మోడల్ వేసుకుంది కాబట్టి కెమెరా క్లారిటీగా రావట్లేదు. ఆరెంజ్ కలర్లో ఈ విధంగా ఉంటాయన్నమాట మనకు పళ్ళు. ఈ మా చిన్నప్పుడైతే విపరీతంగా దొరికేవి మా పొలం దగ్గర. ఇప్పుడు అన్ని పొలాలన్నీ రియల్ ఎస్టేట్ వల్ల పొలాలన్నీ నీట్గా చేయడం వల్ల జేసీబీ పెట్టి మొక్కలన్నీ పీకేసి కాలబెడుతూ ఉన్నారు. అందుకోసమనే పొలాల్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ దొరకపోవచ్చు. అడవుల్లో అయితే పుష్కలంగా దొరుకుతాయి ఈ పళ్ళు. నల్లమల ఫారెస్ట్లో అయితే విపరీతంగా ఉంటాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ నక్కెర పళ్ళు ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తినుంటే కనుక కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఈ నక్కెర పళ్ళు దొరుకుతాయా లేదా కూడా కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే అక్కడక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి, ఎక్కువ మొత్తంలో లేవు. మా మాకు మహబూబ్ నగర్ ఫారెస్ట్లో అయితే మస్తు ఉంటాయి అన్నమాట. మాకు ఆరెంజ్ కలర్లో ఉంటాయి. కాయగా కాయలు అయితే మనకు గ్రీన్ కలర్లో ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంటాయి. లోపల గుజ్జు కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. Okay friends, thank you.